Welcome to Rudra TV. Cosmopolitan సిటీగా hyderabad పేరు తెచ్చుకుంది. అయితే hyderabad నగరంలో పురాతన కట్టడాల దగ్గర నుంచి అత్యాధునిక స్కై స్క్రేపర్స్ వరకు అన్ని ఉన్నాయి. పాత కొత్త కలగలిపిన hyderabad నగరాన్ని చూసేందుకు నిత్యం రాష్ట్రాలు, దేశ విదేశాలకు చెందిన టూరిస్టులు వస్తూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది వచ్చి hyderabad నగర అందాలను ఆస్వాదిస్తూ ఉంటారు. భాగ్యనగరంలో ఉన్న విపరీతమైన ట్రాఫిక్ వల్ల నగరంలోని ఐకానిక్ ప్రాంతాలను ఒకే రోజులో చూడలేని వారికి ఒకే రోజులో అన్ని ఐకానిక్ ప్రాంతాలను తిప్పి చూపించేందుకు telangana tourism శాఖ ఈ ప్యాకేజీని అందుబాటులోకి తీసుకువచ్చింది. hyderabad నగరం అనగానే చార్మినార్, గోల్కొండ కోట, హుస్సేన్ సాగర్, బిర్లా మందిర్, మక్కా మసీద్ వంటివి గుర్తుకొస్తూ ఉంటాయి. వీటిని ఒక్కసారైనా చూడాలని చాలా మంది కోరుకుంటారు. కానీ నగరంలో ట్రాఫిక్ సమస్యలు ఒక్క రోజులో తిరిగి చూడలేకపోవడం, అన్ని ప్రాంతాలకు వెళ్లాలంటే బోలెడంత ఖర్చు అని అంతా భయపడిపోతూ ఉంటారు. అయితే అలాంటి వారికే తక్కువ ధరలోనే hyderabad నగర పర్యటన కల్పించేలా telangana పర్యాటక శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. Telangana tourism Hyderabad city heritage cum museum tour పేరుతో ఒక కొత్త ప్యాకేజ్ని తీసుకువచ్చింది. ఈ ప్యాకేజీలో భాగంగా hyderabad నగరంలోని పలు ఫేమస్ స్పాట్లను ఒకే రోజులో తిప్పి చూపించనుంది. ఈ టూర్ ప్రతిరోజు అందుబాటులో ఉంటుందని అధికారులు వెల్లడించారు. hyderabad నగరంలోని బిర్లా మందిర్, హుస్సేన్ సాగర్, చౌమహల్లా ప్యాలెస్, చార్మినార్, మక్కా మసీద్, లాల్ బజార్ సహా నగరంలోని ఐకానిక్ ప్రాంతాలను ఒకే రోజులో తిప్పి చూపించేందుకు telangana tourism శాఖ ఈ ప్యాకేజీని అందుబాటులోకి తీసుకువచ్చింది. ఏసీ, నాన్ ఏసీ బస్సులను ఏర్పాటు చేస్తూ పర్యాటకులను నగరం మొత్తం తిప్పనుంది. రోజు ఉదయం 7:30 బేగంపేట యాత్రి నివాస్ నుంచి ఈ టూర్ ప్రారంభమవుతుంది. ఉదయం 7:45 పర్యాటక భవన్ దగ్గర బస్సు ఎక్కాలి. ఆ తర్వాత 8:15 బషీర్బాగ్ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కూడా ఒక బోర్డింగ్ పాయింట్ ను ఏర్పాటు చేశారు. ఇక బషీర్బాగ్ నుంచి ఈ టూర్ ప్రారంభమైన తర్వాత ముందుగా బిర్లా మందిర్ ఆలయాన్ని సందర్శించుకుంటారు. అక్కడి నుంచి చౌమహల్లా ప్యాలెస్, చార్మినార్, మక్కా మసీద్ వద్దకు తీసుకువెళ్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి లాల్ బజార్కు తీసుకువెళ్లి షాపింగ్ చేసుకునేందుకు కొంత సమయం ఇస్తారు. అనంతరం సాలార్జియం మ్యూజియంకు తీసుకెళ్లి అది చూసిన తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుంది. భోజనం తర్వాత మధ్యాహ్నం నిజాం మ్యూజియం సందర్శన ఉంటుంది. ఆ తర్వాత గోల్కొండ కోటను వీక్షించేందుకు అవకాశం కల్పిస్తారు. అక్కడి నుంచి కుతుబ్ షాహీ సమాధుల వద్దకు తీసుకువెళ్తారు. అనంతరం ఖైరతాబాద్ ఐమాక్స్ మీదుగా లుంబిని పార్క్ వద్దకు చేరుకుంటుంది. ఈ ట్రిప్ రాత్రి 7:30 గంటలకు పూర్తి అవుతుంది. ఈ ట్రిప్లు రోజూ ఉంటాయి. అయితే శుక్రవారం రోజు వెళ్తే ఇందులో కొన్ని ప్రాంతాలు చూసే అవకాశం ఉండదు. ఎందుకంటే శుక్రవారం రోజున Chowmahalla palace, Salarjung museum, Nizam museum మూసివేసి ఉంటాయి. అయితే ఆ రోజు ట్రిప్కు వెళ్లిన వారిని ఈ మ్యూజియంలకు బదులు నెహ్రూ జూలాజికల్ పార్కును సందర్శించే అవకాశం కల్పిస్తారు.
Hyderabad city one day trip లో భాగంగా ఏసీ, నాన్ ఏసీ బస్సులను telangana tourism శాఖ అందుబాటులో ఉంచింది. ఇందులో పెద్దవారికి, చిన్నపిల్లలకు వేర్వేరు ధరలు ఉంటాయి. ఏసీ బస్సులో పెద్దలకు 500 రూపాయలు, పిల్లలకు 400 టికెట్గా నిర్ణయించారు. అదే నాన్ ఏసీ బస్సు అయితే పెద్దలకు 380, చిన్నపిల్లలకు 300 చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇందులో కేవలం ట్రావెలింగ్ వరకు మాత్రమే అవకాశం కల్పిస్తారు. భోజనం, ఆయా ప్రాంతాల్లో ఎంట్రీ టికెట్లు ఉంటే అవి పర్యాటకులే ఖర్చు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ టూర్ ప్యాకేజ్ పూర్తి వివరాల కోసం telangana tourism వెబ్సైట్లోకి వెళ్లి చూడొచ్చు. ఇది ఇవాల్టి useful update. Keep watching Rudra TV.